అడుగులే పిడుగులే విరుచుకో దారిన మెరుపుల భూమినే బందాడు కాలమే.
జడిపించు ఒళ్ళు విను వీధి మీదే ఇకపై లోకం వీక్షించేదిక మగువల వీరంగం.
శివంగివే శివంగివే తలవంచే మగ జాతినికే నీ త్యాగమే గుర్తించగా సహో అంటూ ఒకరల్లగా రారాని కాని కాని గర్వించేలా దేశమే ఏరై పారే తీర ఏరి పారే తీరాలన్నీ వల్ల కాదన్న వాళ్ళ నోళ్ళ మూయించాలికా కోరే భవిగతి బాట వెయ్యి.
మిత్రులకు నమస్కారం. నా పేరు నందిని. నేను చారకొండ మండలంలో పదకొండో వార్డు నెంబర్గా నామినేషన్ వేసిన. పదకొండో వార్డు నెంబర్గా నామినేషన్ వేసిన రోజు నాకు చాలా ఇబ్బందులు ఎదురైనా కూడా మా కాంగ్రెస్ నాయకులు నాకు ఫుల్ సపోర్ట్ చేసిర్రు. ఖచ్చితంగా నీతో వేపిస్తామ్మ, ఫస్ట్ నువ్వే నామినేషన్ వేయాలని చెప్పారు. ఖచ్చితంగా నాతో నామినేషన్ వేయించారు. నామినేషన్ వేసిన తర్వాత మేము ప్రచారం కూడా ప్రచారం చేసేటప్పుడు కొన్ని చాలామంది నువ్వు ఒక్కదాని పోతున్నావు, నువ్వు ఒక్కదాని నుంచి ఏమవుతుంది, నువ్వేం గెలవలేవు అని అన్నట్టు మాట్లాడారు. అన్నా కూడా నేను వాళ్ళ మాటలకు నేను భయపడి నేను ఉండలేదు. ఖచ్చితంగా నేను గెలుస్తాను, గెలిచి తీరుతాను అన్నట్టు అందరితోటి అందరినీ కలుపుకొని తిరిగి నేను నాతో పాటు ఇంకొక అమ్మాయి ఉంటుంది, అమ్మాయిని ఇద్దరం కలిసి ప్రతి ఇల్లుకు ప్రతి ఇల్లుకు ప్రతిరోజు సాయంత్రం మధ్యాహ్నం సాయంత్రం మధ్యాహ్నం ప్రతిరోజు తిరిగినాము. తిరిగి ఖచ్చితంగా గెలిచి వస్తామని గెలిచి వచ్చినాము.
అట్
సో మాకు పార్టీ ఓడిపోయినందుకు బాధగా ఉంది. మా బాలరామన్న గెలవనందుకు మా గుండె వెంకటన్న కూడా చాలా బాధలో ఉన్నారు వాళ్ళు. మాకు పార్టీ గెలవడానికి బాధగా ఉంది, కానీ నేను గెలిచినందుకు మాత్రం చాలా సంతోషంగా ఉంది నాకు. సో చాలా హ్యాపీగా కూడా ఉన్నాను నేను.
మీరు చెప్తున్నంత ఈజీగా మీ గెలుపు ఉండకపోవచ్చు. ఎందుకంటున్నా ఈ మాట అంటే, ఒక గల్లీలో మీరు ప్రచారానికి వెళ్ళినప్పుడు మిమ్మల్ని చూసే విధానం ఎట్లుంటుంది? ఎట్లా ఉంది? ఆ అనుభవాలు ఏంటి మీకు?
నాకు అలాంటిది కొంతమంది అన్నారు, కానీ నేను అలాంటిది ఎవరు కూడా నన్ను అట్లా ఈమె ట్రాన్స్ కదా వీళ్ళ నన్ను అనేసి ఇంతవరకు నన్ను నీ ఇరవై ఏళ్ళ సందైనా సరే నన్ను ఇంతవరకు ఈ ట్రాన్స్ కదా ఇట్లా అట్లా ఇంతవరకు నా ఊర్లో అన్నది ఎవరు లేరు. నన్ను అందరు కూడా ఒక కుటుంబ సభ్యురాలుగా, ఒక వాళ్ళ ఇంట్లో ఒక ఆడపిల్లలాగా చాలామంది నన్ను ఇష్టపడతారు.
ఈ ఎంత మెజారిటీతో గెలిచిర్రు మీరు?
నేను అరవై నాలుగు ఓట్ల మెజార్టీతో గెలిచిన. నేను నల్లాలు కానీ, మురికి కాలువలు కానీ, ఇండ్ల సమస్య కానీ, మా ఊళ్ళో దళిత బంధు సమస్య అని చాలామంది అంటున్నారు. దళిత దళిత బంధు సమస్య కానీ ఖచ్చితంగా నేను దళిత బంధు సమస్య, ఇండ్ల సమస్య, నల్లాల సమస్య, నల్ల మురికి కాలువలు ఇవన్నీ మీద నేను చర్య తీసుకుందాం అనేసి నా మనసు పూర్తి నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు అక్కడనే చూడు, మరి ఎమ్మెల్యే నుంచి నిధులు తీసుకొచ్చి కాలనీని అభివృద్ధి చేస్తారా?
మా సార్తో మాట్లాడతాను. మేము పార్టీ గవర్నమెంట్లో ఉన్నాము. ఖచ్చితంగా నేను గవర్నమెంట్తో మాట్లాడి మా సార్తో మాట్లాడి మా రేవంత్ రెడ్డి సార్తో కూడా అవసరమైతే ముఖ్యమంత్రి గారిని కూడా కలుస్తాం మేము. కలిసి మా ఎమ్మెల్యే గారు కూడా మాకు ఫుల్ సపోర్ట్ ఉంది. మా ఊళ్ళో ఉన్న కాంగ్రెస్ లీడర్లు మాకు ఫుల్ సపోర్ట్ ఉంది. గుండెంకటన్న కానీ, బాలరామన్న కానీ ఫుల్ సపోర్ట్ ఉంది. ఖచ్చితంగా మేము ఈ పదకొండవ వార్డుని ఖచ్చితంగా అభివృద్ధి చేయాలని కోరిక నాకు. నాకు చిన్నప్పటి సంది రాజకీయంలో రావాలని చాలా ఇష్టం ఉండేది. ఇప్పుడు ఒక నా కోరిక నెరవేరింది. పదకొండో వార్డులో నేను వార్డు నెంబర్గా నిలబడి గెలిచినందుకు చాలా చాలా సంతోషంగా ఉన్నాను. కానీ పార్టీ ఓడిపోయినందుకు చాలా బాధ అనిపిస్తుంది అంతే. ఇంకా
ఇప్పుడు రేపు జరగబోయేటువంటి జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లలో గిన మళ్ళీ మీ ట్రాన్స్జెండర్స్ ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా?
ఇప్పుడు అలాంటిది ఇంక ఇంతవరకు మేమైతే ఏమనుకోలేదు. అలాంటి అవసరం వస్తే ఖచ్చితంగా నా తరపున నా పిల్లలు మా వాళ్ళు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేసి గెలిపిస్తాం మేము.
ఇప్పుడు ఈ మీరు వార్డు నెంబర్ గెలిచిన తర్వాత మీకు ఒక నమ్మకం ఏర్పడిందా?
ఖచ్చితంగా నమ్మకం ఏర్పడింది కదా. మేము శుభకార్యాలకే పోవాలని లేదు, ఒక ఏంది బెగ్గింగ్ చేయాలని ఏం లేదు కదా. మేము ఖచ్చితంగా మేము కూడా రాజకీయంలో రాజకీయంలో రావాలని ఇష్టం మాకు, రాజకీయం చేయాలని. నన్ను చూసి కూడా మా కుటుంబ సభ్యులు ఉంటారు కదా, మా ట్రాన్స్ మహిళలు ఎవరైనా సరే రాజకీయంలోకి రావాలి. వాళ్ళు వాళ్ళు కూడా ఉద్యోగాలు చేయాలి. గవర్నమెంట్ మా రా ఇది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలామందికి ఉద్యోగాలు ఇచ్చింది. చాలామందికి ముఖ్యమంత్రి గారు చాలామందిని అభిమానంగా ప్రేమతో పలకరించి ఉద్యోగాలు ఇచ్చిండు. నేను కూడా మా కాంగ్రెస్ పార్టీ నన్ను అభ్యర్థి పెట్టి నన్ను పదకొండో వార్డులో గెలిపించింది. మా కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడైనా రుణపడి ఉంటాం మేము.
ఇప్పుడు ఈ ట్రాన్స్జెండర్స్కి సంబంధించి మీకు అసోసియేషన్ ఉంది కదా, ఈ అసోసియేషన్కి వెళ్ళి మీకు ఏమైనా అభినందనలు తెలిపిర్రా?
అవును,
ఈ ట్రాన్స్జెండర్స్కి వెళ్ళి మీకు ఒకవేళ రాష్ట్ర వ్యాప్తంగా మీరు అందరు కలిసి మిమ్మల్ని ఏమైనా సన్మానించే కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా?
చేస్తారు ఖచ్చితంగా వాళ్ళు. నేను హైదరాబాద్కి వస్తే చేస్తామని చెప్పినారు. మా గురువులు కానీ మా కింద ఉండేవాళ్ళు కానీ మాకు అందరికి మాకు ఫోన్ చేసి అభినందనలు తెలిపారు. ఖచ్చితంగా మంచి నిర్ణయం తీసుకున్నావు నందిని అనేసి అన్నట్టు మాట్లాడారు. చాలామంది వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు.
ట్రాన్స్జెండర్స్ అంటేనే ఒక ఒక ఒకటి ఒక ఒక బలమైనటువంటి ఏంటంటే ట్రాన్స్జెండర్ అనుకునే వాళ్ళకి మీరిచ్చేటువంటి సూచన ఏంది?
ఏందండి మేము ట్రాన్స్జెండర్ అంటే ఇట్లా గలీజ్గా చేస్తారన్న మాటే ఉంది. కానీ ఒక ఆడోళ్ళ దాంట్లో కూడా గలీజ్గా చేసేవాళ్ళు ఉన్నారు, ఒక మొగల దాంట్లో గలీజ్గా చేసేవాళ్ళు ఉన్నారు. మేము మంచిగా మాట్లాడితే మేము కూడా మంచిగానే మాట్లాడతాము. మీరు మాకు మంచిగా రెస్పెక్ట్ ఇస్తే మేము మీకు కూడా రెస్పెక్ట్ ఇస్తాము. మేము డిమాండ్ చేసినంతల్లా మేము వింతి ఎంత అన్నప్పుడు మాకు అంత ఎవరు ఇయ్యరండి, ఎంతో ఇస్తారు, తీసుకొని వస్తాం. మళ్ళీ చల్లగా ఉండాలి, మీ పిల్లలు మీ పిల్లలు మీ ఫ్యామిలీ మంచిగా ఉండాలని కూడా వస్తాము. ఎవరైతే అన్నారు కదా, మీరు ఇస్తారు, మీరు ఎంత ఇచ్చినా మేము తృప్తి పడతాము. ఓవర్ ఏం చేస్తారు, మీకు ఎందుకు ఇవ్వాలి, దేనికి ఇవ్వాలి, మీరు ఎందుకు ఇట్లా మీకు మాకు మీకు ఇచ్చే రైట్స్ ఉన్నాయా, గవర్నమెంట్ ఏమైనా ఇవ్వమని చెప్పింది అన్నప్పుడు మేము ఒక వేరే విధంగా మాట్లాడతాం. కానీ అంతకు మించి మేము ఫస్ట్ ఫస్ట్ అడగము ఎవరిని కూడా. చాలా మంచిగా ప్రేమిస్తాం ఎవరినైనా. మా కుటుంబ సభ్యులు గారు సభ్యులాగానే అందరినీ కూడా ఇష్టపడి ప్రతి ఒక్కరిని ప్రేమిస్తాం. ఎందుకంటే మేము ఇట్లా అయినాం కాబట్టి అందరితో కలిసి కలిసి కలుసుకొని పోవాలని కూడా చాలా ఆనందంగా మాకు ఉంటుంది. కానీ మమ్మల్ని కించపరుస్తారు, మీరు మీ ట్రాన్సు, మీరు ఇట్లా పోవద్దు అట్లా పోవద్దు, మీరు ఫస్ట్ ఇండ్లలోకి వచ్చినారు, మీరు ఇవన్నీ అంటారు. కాబట్టి మాకు అక్కడ కొంచెం బాధ వేస్తుంది. ఎందుకంటే మేము ఇట్లా పుట్టింది మా తప్పు కాదు, ఇచ్చిన భగవంతుడు తప్పు. మేము ఇట్లా పుట్టాలని మా అమ్మ నాన్న అయితే అనుకోరు కదా.
మేము మా అమ్మ నాన్న కానీ మా అమ్మ ఇట్లా పుట్ నా కొడుకు ఇట్లా పుట్టాలని అనుకోలే కదా. దేవుడు చేసినాడు, మేమేం చేస్తాము?
ఇప్పుడు నామినేషన్ వేసే రోజు అవమానాలు జరిగినాయి అన్నారు. అన్ని అవమానాలు తట్టుకొని ఇప్పుడు మీరు గెలిచిరు కదా, గెలిచిన వారికి మీరు ఏం చెప్తారు?
వాళ్ళకే నేనేం చెప్పలేను, వాళ్ళకే తెలుసాలి. ఇంకా నందిని అంటే ఎలా ఉంది, ఒక్కతే పోయింది కదా ఆ రోజు, ఒక్కతే నామినేషన్ పోయి నామినేషన్ వేయడానికి ఒక్కటే పోయింది, నామినేషన్ వేసి వచ్చింది, ప్రచారం చేసింది, గెలిచి వచ్చింది అనేసి వాళ్ళకే తెలియాలి. నేనేం దానికు ఏం అనలేను. నేను ఇంకా నా నాది ఏంది, నందిని అంటే ఎలాంటిది, నందిని ఏం సాధించుకొని వచ్చిందని వాళ్ళకే తెలియాలి.
ఇప్పుడు ట్రాన్స్జెండర్స్ అంటేనే ఈ పైసలు ఇస్తేనో లేకపోతే గృహప్రవేశాలకు వీళ్ళ దీవెనలు ఉంటే బాగుంటుంది అనేది ఒకటి బాగా నమ్మకం మనుషులకు.
అవును,
మరి మీ కాలనీ ప్రజలకు మీరిచ్చే నమ్మకం ఏంటి?
మా కాలనీ ప్రజలకు నేను ఇచ్చిన నమ్మకం ఏంటంటే, ప్రతి ఒక్కరికి నన్ను గెలిపించిన ప్రజలకు హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి ఏ సమస్యలు ఉన్నా ఆ సమస్య మీద మీద వాళ్ళ వాళ్ళ కోసము అక్కడ నిలబడతాను. ఏ అర్ధరాత్రి అయినా నేను ట్రాన్స్గా నేను ఇట్లా వార్డు నెంబర్ గెలవడమే ఒక సంతోషం. ఏ మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా లేదు. నేను ఫస్ట్ ఇట్లా అయినా కాబట్టి ప్రతి ఒక్కరికి నేను నేను చేసే నేను చేసే పనులకు గుణపాఠం చెప్తాను.
ఇప్పుడు వార్డు మెంబర్ గెలిచారు కదా, మళ్ళీ మీ కార్యక్రమాలు యథావిధిగా కొనసాగిస్తారా లేకపోతే మొత్తం పొలిటికల్కే అంకితం చేస్తారా?
లేదండి, ఖచ్చితంగా పొలిటికల్కే నేను అంకితం చేస్తాను.
ఇప్పుడు మీరు ఇంకెక్కడికి బోరు,
ఎక్కడికి పోయినా కూడా చేస్తాను నేను. ఇంకా రెండు చేసుకుంటూ చేస్తాను నేను ఖచ్చితంగా.
అంటే రెండు చేసుకుంటూ పొలిటికల్ చేస్తారు. Okay, thank you అన్న.
Thank you అండి.